మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేసేటప్పుడు మీకు ఏ బండి కావాలో బండి పేరు రాయండి, మీ జిల్లా, మండలం, అడ్రస్ రాయండి. ఎందుకంటే ఎవరైనా అమ్మేవాళ్ళు మీ కామెంట్ చూస్తారు కాబట్టి చూసి బండి ఫోటోలు నాకు పెడతారు, నేను అప్లోడ్ చేస్తాను. వీడియో చూసి మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. దయచేసి ఫోన్ కానీ కామెంట్ కానీ టైం పాస్ చేయొద్దండి. Ashok Leyland Dost అండి. బండి మోడల్ వచ్చేసి 2019 మోడలు. ఫ్రంట్ కట్లండి, పవర్ స్టీరింగ్ బండి. ఇన్సూరెన్స్ 1వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం దాకా ఉంది. ఫిట్నెస్ 8వ నెల 2025 సంవత్సరం దాకా ఉంది. ఈ బండికి లైఫ్ ట్యాక్స్ ఉంది. రేట్ వచ్చేసి 5,40,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి, ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. బండి రేటు కుదిరితే మాత్రం నాకు కమిషన్ డబ్బులు ఇవ్వాలండి. బండి రీడింగ్ వచ్చేసి 99,000 తిరిగిందండి. బండి ఉన్న అడ్రస్సు పిడుగురాల్లో ఉంది. ఇంకా వేరే బండ్లు ఏ బండి కావాలన్నా సరే కామెంట్ చేయండి, నేను వేరే బండ్లైనా కనుక్కొని చెప్తాను. Ashok Leyland Dost అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2018 మోడలు. పవర్ స్టీరింగ్ మాన్యువల్ తెలియదండి. ఫ్రంట్ మాత్రం కట్ల బండి అండి. ఈ బండికి FC ఉంది, లైఫ్ ట్యాక్స్ ఉంది, ఇన్సూరెన్స్ ఇప్పుడు ఫ్రెష్గా కట్టిస్తూ ఉన్నారు. అంటే సంవత్సరం వచ్చిద్ది ఇన్సూరెన్సు. రీడింగ్ వచ్చేసి 1,20,000 తిరిగిందండి. టైర్లు 95% దాకా, 90-95% దాకా ఉన్నాయి టైర్లు. బండి రేట్ వచ్చేసి 4,60,000 చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి, ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లాలో ఉందండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఫోన్ చేయండి. దయచేసి టైం పాస్ చేయొద్దండి ఫోను.